దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము ముప్పై అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. మనం చాలాసార్లు దేవుని కోసం కనిపెడతా ఉంటాము. మనము ఎన్నో విన్నపాలను దేవుని ఎదుట పెట్టి ప్రభు ఇంకా నా ప్రార్థనలకి జవాబు ఇవ్వట్లేదు అని విసుగు చెంది ఒక్కొక్కసారి మానేసిన సందర్భాలు ఉంటాయి. అయితే ప్రభు సన్నిధిలో కనిపెట్టుకుని ఉండే నిత్యము కనిపెట్టుకునే సందర్భాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఏం చేయాలో అర్థం కాదు, అలా ఉంటాము. అయితే మనం దేవుని కోసం కనిపెట్టే దాని గురించి మనం వింటూ ఉంటాము. అయితే ప్రభువు మన కోసం కనిపెడుతున్నాడు అనే విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. ప్రభు మన కోసం మనకి సమస్యలు వచ్చినా, శోధనలు వచ్చినా, శ్రమలు వచ్చినా వీళ్ళు దీనిలో నిలబడతారా లేదా అని ప్రభు మన కోసం కనిపెడుతూ మన కోసం విజ్ఞాపన చేస్తూ ఉంటారు. ఈ సమస్యలను వీళ్ళు ఎదిరించగలుగుతారా, ఈ స ఈ పరీక్షల్లో వీళ్ళు నిలబడగలుగుతారా లేదా అని ప్రభు మన కోసం కనిపెడుతూ నిత్యము మనం యుద్ధానికి సన్నద్ధమయ్యే వరకు ప్రభు మన కోసం నిత్యము కనిపెడతా ఉంటారు. దేవుడు తన మాట ఇచ్చిన దేవుడు, వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు. వాగ్దానాలను తనకు అనుకూలమైన సమయంలో ప్రభు నెరవేరుస్తూ ఉంటారు. అయితే మనము విసుగు చెందకుండా ప్రభు పాదాల చెంత పెట్టి మనం కనిపెడతా ఉంటే ప్రభు మనకి సహాయం చేస్తారు. దేవుని కోసం కనిపెట్టడం అనే దాని గురించి మనం ఎన్నోసార్లు వింటూ ఉంటాము. అయితే మనం ఆయన కోసం కనిపెడుతూ ఉంటే మనం సన్నద్ధులమయ్యేదాకా ఆయన కనిపెడుతూ ఉంటాడు. కొందరు అంటూ ఉంటారు, చాలామంది నమ్ముతుంటారు కూడా, ఏమిటంటే మనం అన్ని విధాలుగా సిద్ధపడిన వెంటనే దేవుడు మన ప్రార్థనలకు జవాబిస్తాడు అని. దేవుడు వర్తమానానికే దేవుడు అంటారు వాళ్ళు. ఆయనలో భూతకాలానికి కానీ భవిష్యత్ కాలానికి కానీ చోటు లేదంటారు. ఆయన చిత్తానికి లోబడటంలో అన్ని నిబంధనలను మనం పూర్తి చేయగలిగితే వెంటనే మన అవసరాలను ఆయన తీరుస్తాడు అంటారు. ప్రార్థనకు జవాబు దొరుకుతుంది అని వారంటారు. ఈ నమ్మకంలో చాలా వరకు నిజముంది. అయితే ఇది నిజాన్ని ఒకే కోణంలో పరిశీలించినట్టుగా ఉంది. దేవుడు వర్తమానానికి దేవుడే అయినా తన వాగ్దానాలను తనకు అనుకూలమైన సమయంలో ఆయన నెరవేరుస్తూ ఉంటాడు. దేవుని ముందుంచిన ప్రతి విన్నపము భూమిలో వేసిన ఒక విత్తనం లాంటిది. మన అదుపులో లేని శక్తులెన్నో అది ఫలించేదాకా దానిపై తమ ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి.
విసుగు పుట్టించే పనులు మానేసి సుదూర తీర సేవ చేయాలని, విశాల పదంలో నడవాలని ఆశ నాది. యేసు అన్నాడు, నా సమయం ఇంకా రాలేదు. పొలాల్లో విత్తనాలు చల్లాలి, అడ్డంకులు లేని స్వేచ్ఛా జీవితం గడపాలి, తోటి పనివారితో చెయ్యి కలపాలి. యేసు అన్నాడు, నీకు వేరే పని ఇచ్చాను. ఈ ఎడారి వదిలిపోవాలి, నశించే ఆత్మల్ని చేరాలి, వాటిని ప్రభువు కోసం జయించాలి. ప్రభువన్నాడు, ఆ పనికి నిన్ను పిలవలేదు. నా రాజు కోసం యుద్ధం చెయ్యాలి, శ్రమల్లోనే ఆయన నామాన్ని ఎత్తిపట్టాలి. కానీ నా నాయకుడు నన్ను కదలనీయలేదు. ఇక్కడే ఉండి తన విజయ గీతాలు పాడమన్నాడు. ఈ మాటలను ప్రభువు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ప్రభా, చాలాసార్లు మేము మీకోసం కనిపెడతా ఉన్నాము అనుకుంటాము. అయితే నా తండ్రి, మాకంటే నాయన ప్రభ ఎక్కువగా మీరు మా కోసం కనిపెడుతూ ఉన్నారు ప్రభా. అయ్యా నా తండ్రి, ఈ శోధనలను, ఈ సమస్యలను అయ్యా నా తండ్రి మేము ఎదుర్కోగలమో లేదో అని మీరు మమ్మల్ని నా తండ్రి నిత్యము కనిపెడుతూ మేము వాటిని ఎదిరించే వరకు, యుద్ధానికి సన్నద్ధులమయ్యే వరకు నా తండ్రి మీరు మా కోసం కనిపెడుతూ ఉంటారు ప్రభా. అయ్యా, ఈ విషయాన్ని మేము గ్రహించుకోవటానికి మాకు సహాయం చేయండి తండ్రి. దేవా నా తండ్రి, మీరు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడవు నాయన. అయ్యా నాయనా ప్రభా, మీ సమయంలో మీరు అనుకున్న వాగ్దానాన్ని నెరవేరుస్తారు. అయితే మేము దానికోసము ఎదురు చూడగలగటానికి, విసుగు చెందకుండా ప్రభా మేము వాటి కోసం ఎదురు చూడగలగటానికి మాకు శక్తినివ్వండి ప్రభా, సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా నా తండ్రి, మా నాయన ప్రభా, మేము నా తండ్రి నాయన ప్రభా నిలబడగలగటానికి తగిన శక్తినిస్తూ మమ్మల్ని నడిపిస్తున్నారు ప్రభా. ఆత్మీయ జీవితంలో ప్రతి ఒక్కరిని మీరు నిలబెట్టమని అడుగుచున్నాను తండ్రి. సహాయం చేయండి ప్రభా. స్తోత్రంలో నా తండ్రి. అయ్యా, ఎన్నో సందర్భాల్లో ఎన్నో విషయాల గురించి ప్రార్థించి అయ్యా నా తండ్రి కనిపెట్టి ఉన్నవారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. అయ్యా, తగిన సమయంలో నా తండ్రి వాటికి సమాధానమును మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నాను ప్రభా. నీకు వందనాలు తండ్రి. సహాయం చేయండి. ఈ ఉదయకాల సమయంలో మీ కృపనిచ్చి నడిపించండి. ప్రతి ఒక్కరికి శక్తినివ్వండి. నూతన బలంతో మీరు నింపమని అడుగుచున్నాను ప్రభా. సహాయం చేయండి. యవనస్తులైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. అయ్యా నా తండ్రి నాయన, లోకంలో నా తండ్రి ఆకర్షించేవి ఎన్నో ఉన్నప్పటికీ దేవా మీకోసం కనిపెడుతూ ఉండేవారి పట్ల నా తండ్రి నాయన నిత్యము నా తండ్రి మీరు నైనా కనిపెడుతూ ఉంటారు ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. సాతాన్ని ఎదిరించే శక్తిని మీరు అనుగ్రహించండి ప్రభా. సహాయం చేయమని అడుగుచున్నాను. మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.